అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. వీడియోలో వచ్చేసి లాంగ్ స్కర్ట్స్ ఉంటాయి కదండి, అలాగే క్రాఫ్ టాప్లో ఎలాస్టిక్ వేస్తేనేమో అది లూజ్ అయిపోతూ ఉంటుంది. అలా అని సైజ్ బెల్ట్ తీసుకొని బెల్ట్ యూజ్ చేశారనుకోండి, అది కంఫర్ట్గా అనిపించదు. అయితే బెల్ట్తో పని లేకుండా, ఎలాస్టిక్తో పని లేకుండా చాలా ఈజీ మెథడ్లో, అంటే వాళ్ళు లావు పెరిగినా కూడా అడ్జస్ట్ అయ్యే విధంగా అది ఎలానో మీకు తెలియజేస్తాను. అంటే కొంచెం సైజులు డిఫరెంట్ అయినా కూడా, వాళ్ళు సన్నబడినా లావైనా కూడా అది మంచి కంఫర్ట్గా ఉంటుందండి. మా పాపకి నేను అన్నీ స్టిచ్ చేస్తానండి, అలా చేశాను అనమాట. అయితే ఇది చూడండి, ఇలా పట్టీ ఉంటుంది కదండి, మనం ఇది లాంగ్ స్కర్ట్ మా పాపది. అయితే మనం బొందు కానీ అవి కట్టుకోలేదన్నమాట అని ఎలాస్టిక్ పెట్టినా ఫెయిల్ అవుతూ ఉంటుంది. అట్లా కాకుండా ఇట్లా బెల్ట్ సిస్టంలో మనమే తయారు చేసామనుకోండి, ఈజీగా ఉంటుంది. అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చండి. అడ్జస్ట్మెంట్ చేస్తూ మనం ఎట్లా పెరిగినా కూడా ఇది ఈజీగా కంఫర్ట్గా ఉంటుందండి. పట్టండి, నడుం బెల్ట్ చూడండి ఎంత బాగుందో. ఇది ఒకటండి. ప్రతి దానికి నేను ఇలానే స్టిచ్ చేశాను మా పాప దానికి. ఇదే నారాయణపేట శారీ ఇదండి. ఇప్పుడు ఇది చూడండి, దీనికి కూడా నేను పైన మనకు అది వస్తుంది కదండి, మనకు పట్టీ వస్తుంది కదా, ఆ పైది తీసేసుకొని మొత్తం ఇలా స్టిచ్ చేసుకున్నాను. ముందు ఈ భాగాన్ని కుట్టుకోవాలండి. మనకు నడుము కొంచెం ఉన్నదానికంటే ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. దీనికి కూడా ఇలానే కుట్టాను చూడండి. పాయింట్ హుక్స్లు ఉంటే చాలండి, ఇలా ఎన్నింటికైనా ఇలా కుట్టేసుకోవచ్చు. ఈ కాజాలుగా మాత్రం మనం క్లాత్ తోటి చేసుకుంటేనే బాగుంటుంది, క్లాత్ తోటే చేసుకోవాలండి ఇవి. ఇది ఇంకో డ్రెస్ అండి. అయితే ఇది క్రాఫ్ టాప్ మాదిరిగా వేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ మాదిరిగా కూడా ఒక్కటే వేసుకోవచ్చు అనమాట. లాంగ్ ఫ్రాక్ కూడా ఎలా అంటే ఇప్పుడు మనం ఈ పట్టి పెట్టేసుకున్నాం కదండి, ఇలాంటి రోప్స్ మనం ఎక్స్ట్రా పైకి ఇచ్చామనుకోండి, ఇలా రోప్స్ ఇటొకటి ఇటొకటి అంటే ఇలా సెంటర్ పాయింట్లో ఇచ్చేసిన తర్వాత ఈ సైడ్ కూడా జిప్ ఇచ్చేసుకోవాలి. సైడ్ జిప్ ఇచ్చేసుకొని ఈ సెంటర్లో ఇవి నాట్స్ పెట్టేసుకుంటే భుజాలకు ఎక్కేసుకుంటారు. ఈ నడుము ఉంటుంది కదండి, పెట్టేసిన తర్వాత అడ్జస్ట్మెంటు. ఇప్పుడు ఈ లూపులు ఉండడం వల్ల వీటిల్లో మనము ఈ పాయింట్ హుక్స్లోనే దూర్చేస్తామన్నమాట. ఇట్లా ఎన్నైనా దగ్గర దగ్గరికి పెట్టుకోవచ్చండి ఇవి. ఇలాంటివి పెట్టామనుకోండి ఇవి కష్టం అవుతుందన్నమాట. మనము ఇవైతేనే దగ్గర దగ్గరికి ఎన్నైనా మనం ఒక క్లాత్ తోటే పెట్టేసుకోవచ్చు. ఇలాంటి హుక్స్లు అవసరం లేదండి, క్లాత్ తోటే పెట్టేసుకోవచ్చు ఇట్లా.
టాప్ అన్నప్పుడేమో ఇవి మొత్తం లోపలికి వేసేసుకోవాలి. అవి వేసుకోకుండా ఇలా ఇలా తొడుక్కోవాలి. ఇలా ఇలా వేసుకొని ఈ ఉక్సులు పెట్టేసుకుంటే క్రాఫ్ టాప్ మాదిరిగా అవుతుంది. ఇలా దీని టాప్ ఇలా స్టిచ్ చేశానండి. బోట్ నెక్లో పెట్టేసుకొని హ్యాండ్స్కి ఇలా ఫ్రిల్స్ ఇచ్చుకున్నాను ఇలా అన్నమాట. బ్యాక్ సైడ్ మామూలుగానే కీ హోల్ ఇచ్చానండి. ఇలా ఇచ్చేసుకొని టాప్ మాదిరిగా వేసుకొని దుప్పటా వేసుకోవచ్చు అనమాట. అంటే ఒకటే దాన్ని టూ త్రీ టైప్స్గా యూజ్ చేయొచ్చు అనమాట. అది ఎలా స్టిచ్ చేయాలో తెలియజేస్తానండి. అంటే ఒక మామూలు క్లాత్కి కుట్టి చూపిస్తాను. ఇలా కుట్టుకుంటే సరిపోతుంది అనమాట. చిన్న పీస్కి అది చూపించాను అనుకోండి, ఆటోమేటిక్గా అర్థమవుతుంది. ఇప్పుడు లాంగ్ స్కర్ట్ కుట్టడానికి రెడీగా ఏది లేదండి. కాకపోతే కొంచెం టైలరింగ్ వచ్చిన వాళ్ళకైతే ఇది చూడగానే అర్థమవుతుంది. ఫస్ట్ లంగా భాగాన్ని కింది భాగం మొత్తం స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్కర్ట్ భాగం ఉంటుంది కదండి, లంగా ఓణీలకైనా, లాంగ్ స్కర్ట్స్కైనా, క్రాఫ్ టాప్లకైనా, మిడ్డీస్కైనా, దేనికైనా ఇలా స్టిచ్ చేసుకోవచ్చండి. అయితే ఇప్పుడు ఇలా కింది భాగం మనం లెంత్ చూసుకొని ఇది కుట్టేసుకుంటారు కదా మామూలుగా. అంటే ఈ నడుము భాగం కూడా ఎంత ఉందో చూసుకొని దాన్ని స్టిచ్ చేసుకోవాలి. అంటే ఇలా ఫ్రిల్స్ అయినా పెట్టుకోవచ్చు, చిన్న చిన్నవైనా పెట్టవచ్చు, ఎలా అయినా మీకు ఎలా ఇష్టం అనిపిస్తే అలా స్టిచ్ చేసుకోండి. ఈ భాగం వరకు మాత్రం మామూలుగానే స్టిచ్ చేసుకోవాలండి. అది అయిపోయిన తర్వాత ఈ పట్టీని మాత్రం వేరే చిన్న పీస్తో చూపిస్తానండి. అయితే ఇప్పుడు ఈ భాగం ఉంది కదండి, ఈ పట్టీ కోసం మనము టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి. అంటే ఇంత నడుము పట్టీ ఉండాలన్నప్పుడు ఇది ఎంత మెజర్ ఉందో దీనికి డబుల్, డబుల్ కంటే కొంచెం ఎక్కువ. అంటే ఫస్ట్ మనం ఇటువైపు కుట్టేసుకుంటామండి. అంటే థిక్గా మందంగా ఉండాలన్నమాట ఆ క్లాత్. అంటే లోపల లైనింగ్ తోటి కూడా పెట్టుకోవాలి, ఎందుకంటే నడుము కదండి, టైట్గా ఉంటే స్టిఫ్గా ఉంటేనే బాగుంటుంది. అయితే దీనికి మనం క్లాత్ని డబుల్ అంటే లైనింగ్తో ఈ పై క్లాత్ తోటి స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఈ పట్టి భాగం ఉంది కదండి, ఈ పట్టి భాగం వచ్చేసి ఒకటి పావు, ఒకటి పావు ఉందండి. అంటే ఒకటి పావు ఒకటి పావు టూ అండ్ హాఫ్ అవుతుంది. టూ అండ్ హాఫ్ మళ్ళీ ఇటు ఇటు కలిపి త్రీ అండ్ హాఫ్ తీసుకోవాలన్నమాట. త్రీ అండ్ హాఫ్తో ఒక పీస్ తీసుకోవాలండి. త్రీ అండ్ హాఫ్తో మనకు నడుము కంటే ఒక త్రీ ఫోర్ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. Three and three and half width తోటి మనము ఈ నడుము ఎంత అయితే ఉందో దానికంటే ఒక త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. తీసుకొని ఫస్ట్ దీనిపైన దాన్ని పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. అంటే మనం ఎలాస్టిక్కి ఎలా అయితే క్లాత్ని పెట్టేసుకుంటామో ఆ విధంగానే అనమాట. కాకపోతే దీంట్లో ఎలాస్టిక్ పెట్టాం. ఎలాస్టిక్ పట్టి క్లాత్ ఎలా పెడతామో అలా స్టిచ్ చేసుకోవాలి. తర్వాత దీనిపైన మళ్ళీ ఈ పట్టి మొత్తం కుట్టేసుకున్న తర్వాత ఇటు ఇటు మొత్తం పట్టి కుట్టేసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ వేరే క్లాత్ తీసుకోవాలండి. సేమ్ ఇదే క్లాత్ తీసుకొని కుట్టేసుకోవాలన్నమాట. ఇది మీకు ఎలానో తెలియజేస్తాను, ఇది చూపిస్తాను ఎలా కుట్టుకున్నాను. ఇది స్కర్ట్ అనుకోండి, కింది భాగం ఇది క్లాత్తో చూపిస్తున్నానండి. అయితే దీనికోసం పైన పట్టీ కోసం అనమాట ఈ క్లాత్. అయితే ఇది వచ్చేసి మనం ఎవరికైనా బెల్ట్కి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకోవాలండి బెల్ట్ కోసం క్లాత్. అయితే ఈ విడ్త్ కంటే ఇప్పుడు ఇది ఎంత అవుతుందో ఈ విడ్త్ కంటే ఒక త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి ఈ క్లాత్. అయితే ఇది తీసుకున్నానండి. అయితే ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ స్టార్ట్ చేసేసుకోవాలి, లేదా ఇలా పెట్టైనా ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఈ క్లాత్ కంటే కొంచెం ఎక్స్ట్రా పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. మొత్తం జాయింట్ చేసుకోవాలండి. ఇక్కడ చివరి వరకు కుట్టేసుకోవాలండి. దారం తీసేసుకోవాలి. దీనికంటే ఒక ఫోర్ ఇంచెస్ తీసుకోవచ్చండి. ఇంత భాగానికి ఫోల్డ్ చేసేసుకుందాం. త్రీ are four inches చాలండి, మరీ ఎక్కువ అవసరం లేదు. త్రీ ఇంచెస్ అయినా కంఫర్ట్గా ఉంటుంది. మరి దీనికి ఈక్వల్గా పెట్టుకోవద్దు అనమాట. త్రీ అండ్ హాఫ్ ఉంచానండి. ఉంచి ముందు దీన్ని ఇట్లా కుట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఇది కుట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ భాగాన్ని కొంచెం ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఈ భాగాన్ని దీనిపైకి పెట్టేసుకోవాలి కరెక్ట్గా. ఇలా స్టిచ్ చేసేసుకోవడమే. అంటే దీని మీద పడుతూ చూడండి, ఈ పట్టిని దీని మీద పెట్టేసుకుంటూ ఇప్పుడు మనకు నడుము పట్టి వచ్చేస్తుంది అనమాట. ఈ చివరి ఉంది కదండి, ఈ పోగులు పోకుండా దీనిలోకి ఇలా పెట్టేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ వెనక ముందు అనేసుకోవాలి, దారాన్ని కట్ చేసుకోవడం. ఇప్పుడు ఇది మనకు నడుము పట్టి వచ్చేసింది. ఇది మనకి ఇట్లా వచ్చేసింది. అంటే ఎలాస్టిక్ పెట్టాలంటేనే దీనిలోకి దూరుస్తారు. అలా కాకుండా దీనికి ఉక్సులు పెట్టుకోవాలన్నమాట. పాయింట్ ఉక్సులు దీనికి వస్తాయండి. త్రీ are four అయినా ఎన్నైనా పెట్టేసుకోవచ్చు ఇక్కడ వరకు. దీనికి మనము కాజాల మాదిరిగా స్టిచ్ చేసుకోవాలి. అంటే మనము ఆ పాయింట్ ఉక్సులను అవి కుట్టవలసిన పని లేదండి, కాజాల మాదిరిగా ఏర్పరచుకోవడమే. కాజాలను స్టిచ్ చేసుకోవడానికి ఇలా ఒక పీస్ తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనకు పూసలు పోకుండా ఉండాలంటే ఇలా మొత్తం ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇటు ఇటు మొత్తం ఒక స్టిచ్ వేసేసుకోవాలండి. చూడండి, ఇటు ఇటు ఇలా పట్టి మాదిరిగా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఈ భాగం ఉంది కదండి కదండి ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా సెంటర్ పాయింట్ నుండి ఇక్కడ స్టార్ట్ చేయాలండి. చూడండి మంచిగా ఇక్కడ సెంటర్ పాయింట్ నుండి ఇక్కడ స్టార్ట్ చేయాలి. వెనక ముందు కనుక్కున్న తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదండి, ఇలా మన వైపుకు ఇలా ఫ్రిల్ మాదిరిగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్కర్ట్స్కి అంటే వన్ ఇంచు ఇలా లోపలికి పెట్టేసుకొని మళ్ళీ స్టిచ్ చేసుకోవడమే. మళ్ళీ దీని తర్వాత మళ్ళీ వన్ ఇంచు. చూడండి, ఇలా కుచ్చి, ఇప్పుడు మనం లంగాలకు కుచ్చి పెడతాం కదండి, ఆ విధంగానే ఒకటి అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకటి ఇలా పెట్టేసుకోవాలి వన్ ఇంచు. మళ్ళీ దీని తర్వాత ఇలా one inch, one one inch ఇలా క్లాత్ ఇందులోకి పోవాలండి. చివర్లో కూడా దీన్ని మొత్తం ఇలా అనేసుకొని ఇలా బ్యాక్ వెనక ముందు అనుకొని థ్రెడ్ తీసేసుకోవాలండి. దీని తర్వాత మళ్ళీ ఇటువైపు కూడా ఇటువైపు కూడా ఇటు వేసేసుకున్నాం కదా చూడండి, వన్ వన్ ఇంచు ఇలా లోపలికి అనేసుకొని కుట్టేసుకోవడం అనమాట. ఇప్పుడు ఇటువైపు వేసేసుకోవాలి, అంతేనండి. చూడండి, కొంచెం మోడల్ కోసమనే కదా ఇలా స్టిచ్ చేసుకున్నారనుకోండి, ఎన్నైనా మనకు ఎలాస్టిక్తో పని లేదు, అలా అని బెల్ట్ కూడా అవసరం లేకుండా ఇలా ఈజీ పద్ధతిలో తయారు చేసుకోవచ్చండి. ఇలా కొంచెం మళ్ళీ ఇలా వేసేసుకున్నారనుకోండి, అప్పుడు ఉక్సు ఇందులో టైట్గా ఫిట్ అయిపోతుంది అనమాట. లేకపోతే లూజ్ ఉండి అది స్కిప్ అయ్యే ప్ర ప్రమాదం ఉంటుందండి. మీరు కూడా లాంగ్ స్కర్ట్స్కైనా కూడా క్రాఫ్ట్ టాప్లకైనా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దామండి. Okay, bye bye.